సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రోజు నుంచి నీ కష్టాలకు ఆఖరి రోజు. ఒక 2 నిమిషాలు విన్నావంటే తప్పకుండా నీకే అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు బాబాగారి సందేశంలో, తల్లి, నీ జీవితంలో ఏం జరిగినా దాన్ని సరిదిద్దుకోమని సరి చేసుకోగలిగితేనే కదా నీ ఆనందానికి జీవితానికి నిదర్శనమవుతుంది. కావున నీ జీవితం సంతోషంగా మారడానికి నువ్వు ఏం చేయాలి, ఏం మారాలి, అది మార్చడానికి నేను ఏ మాటలు చెబుతున్నాను అని ఈరోజు నువ్వు తప్పకుండా విని తీరాలి. ఈరోజు నీకు కలగబోయే మంచి చూసి నీ కష్టానికి తెరపడిపోతుంది. దానికోసం నీకు సాయం చేయటానికే వచ్చాను బిడ్డ. అనవసరమైన నీ ఆలోచనలే నీ కష్టానికి కారణం. దేని గురించి కూడా నువ్వు ఆలోచించకుండా నీ జీవితానికి కావలసిన ఎదుగుదలకు మాత్రమే ఆలోచించు. ఒకరు నీకంటే తక్కువలో ఉన్నా సరే వారిని ఎప్పుడూ నువ్వు కిండల్ చేయకుండా, గేలి చేయకుండా ఉండాలి. లేనివారు గొప్పవారు అవ్వచ్చు, గొప్పవారు పేదవారు కూడా కావచ్చు. నీ భవిష్యత్తు ఎప్పుడూ బాగుండేందుకు నీ ఆలోచనలు, నువ్వు చేసే పనులు, నీ చేష్టలు నిజాయితీగా ఉండడమే కదా. కాబట్టి నిజాయితీగా ఉండేలా చూసుకో. నీ ఆలోచనలు మంచి స్థితిని ఏర్పరచుకో. అప్పుడు నీ జీవితం కూడా మంచి స్థితిలో ఉంటుంది. రాబోయే కాలం నీకు అనుకూలంగా, నీ భవిష్యత్తుకు అండగా ఉండేలా చేస్తాను. జీవితంలో నిన్ను నువ్వు మోసం చేసుకోవడం ఏంటో తెలుసా? ఎవరిని కూడా నిజంగా నీ మీద ప్రేమగా ఉన్నారు అని ఊహించుకోవద్దు. అందరికీ కుటుంబం ఉంటుంది, అందరికీ స్వార్థం ఉంటుంది. నువ్వు చూపించే ప్రేమ అదేవిధంగా నీకు వస్తుందని ఎదురు చూడడం వల్ల ఎలాంటి ప్రయోజనమే ఉండదు. అందరూ ఒక్కొక్క ఆలోచనతో ఉంటారు. నీ జీవితంలో జరిగే విషయాలు నువ్వు కావాలని స్వీకరించినా సరే, వద్దు అనుకున్నా సరే, కాలం చెయ్యాల్సింది మాత్రమే చేస్తుంది, ఇవ్వాల్సింది ఇచ్చే తీరుతుంది. కాబట్టి అది తీసుకునేందుకు, వద్దు అనుకునేందుకు నీ చేతిలో ఏమీ లేదు.
ఎప్పుడూ ఏడవద్దు తల్లి. ఏడ్చినందువల్ల ఏమీ మారదు కదా. దేనికి బదులుగా ఎలా సరిదిద్దుకోవాలి, ఎలా సాధించాలి అని మాత్రమే ఆలోచించు. నీకు సాయం చేసేందుకు నేను ఉండగా నీకు ఎందుకు దిగులు? దిగులు పడద్దు. మిగతా వారు నిన్ను తిరస్కరించారు అంటే బాధపడవద్దు. సాధించడానికి వచ్చేవారు మొదట్లో తిరస్కరించబడతారు. ఎందుకంటే వారి బాధ, కష్టాన్ని ఇతరులకు తెలియపరచడానికి అలా జరుగుతుంది. ఖచ్చితంగా నీకు కావలసిన విషయాన్ని నీకు దక్కేలా చేస్తానమ్మా. ఎవరైనా సరే నీ మీద పెట్టిన ప్రేమ నిజమైనది అని తెలిసినా కూడా అది పరీక్షించాలి అని ప్రయత్నించవద్దు. ఆ బంధం మీద ఉన్న నమ్మకం కూడా లేకుండా పోతుంది. ఏది అడగకుండా నువ్వు చేసే సాయానికి నీకు అతిపెద్ద మర్యాద దక్కుతుంది. ఒక్క విషయం నీకు జరిగితే మంచిది అనుకుంటావు. అది జరిగేంత వరకు నీ మనసు ప్రశాంతంగా కూడా ఉండదు. అది జరుగునప్పుడు జరుగుతుంది అని నమ్ము. నీ జీవితం ఆనందంగా జీవించు. ఎందుకంటే ఎవరి జీవితాలు వారే నిర్ణయించుకుంటారు. జరిగిపోయిన దాని గురించి ఏం ఆలోచించవద్దు. జరిగిపోయింది జరగని, జరిగేది మాత్రం అంతా నీ మంచికే అని మాత్రం తలుచుకో. అప్పుడే అంతా మంచే జరుగుతుంది. నిన్ను బాధ పెట్టేవాళ్ళు కూడా నిన్ను తెలుసుకొని నీ గురించి నీ విలువ తెలుసుకొని నీకు దగ్గరవుతారు. ఎవరైతే వేరే వాళ్లకు కష్టాన్ని ఇస్తారో వారికే కష్టం తిరిగి ఎదురవుతుంది. నీకు దూరమైన బంధాలన్నీ దగ్గరవుతాయి. తప్పకుండా నిన్ను గుర్తించి నిన్ను ఆదరించి నీ కోసం తిరిగి వస్తారు బిడ్డ. కాబట్టి ఇక ఎలాంటి దిగులు వద్దు. ఎవరూ లేరే, అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారే అని దిగులు అస్సలు పడవద్దు. ఎందువల్లంటే ఎప్పుడు ఏది రావాలో ఆ దైవం నిర్ణయించే ఉంటుంది. నీకు రావాల్సింది తప్పక నీకు వస్తుంది. అది నీ కోరికైనా సరే, డబ్బైనా సరే, లేదా బంధమైనా సరే, నీకు రావాల్సింది తప్పకుండా నిన్ను చేరే తీరుతుంది. ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకున్నావంటే, నీ మనసులో పదివిపరుచుకున్నావంటే ఎలాంటి పరిస్థితుల్లో నీకు బాధ అనేది ఉండదు. జీవితం అనేది జీవించడానికి, బాధపడటానికి కాదు బిడ్డా. కాబట్టి నీ జీవితం నువ్వు ఆనందంగా జీవించు. నీ కుటుంబ సభ్యులను ఆనందంగా ఉండేలా చూసుకో. నీ చుట్టుపక్కల వారు సంతోషంగా ఉంటారు. నీతో అందరూ బాగుండి సంతోషమైన జీవితం భగవంతుడు ఇచ్చిందంతా పరిపూర్ణంగా అనుభవించి ఆనందంగా ఉండు. ఇది చూసి ఈ సాయి ఎప్పుడూ నిన్ను చూసి సంతోషపడుతూ ఉంటాను. నీ సాయి నీతోనే ఉన్నాను కదా. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.